గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడ్ను ఇంతకు ముందు కీల నొప్పులు అంటే అరవై సంవత్సరాల తర్వాత డెబ్బై సంవత్సరాల తర్వాత ఉండే కానీ ఇప్పుడు ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచే కాల నొప్పులు కీల నొప్పులు నడుము నొప్పి అనేసి కంప్లైంట్స్ ఇస్తూ ఉన్నారు ఎందుకు సార్ ఎందుకు వస్తుంటాయి అంటే చిన్న ఏజ్ ఇక్కడ ముఖ్యంగా మనం ఆహారం గురించి మాట్లాడుకోవాలమ్మా అలాగే లైఫ్ స్టైల్ గురించి అంటే మన జీవన విధానం గురించి మాట్లాడుకోవాలమ్మా మన జీవన విధానంలో పూర్వం పాలు అనేది చాలా ఇంపార్టెంట్గా ఉండేదమ్మా తల్లి పాలు తాగిన తర్వాత కూడా పాలు అనేది కంటిన్యూ చేసేవారు ఎందుకంటే పాలు అనేవి కాల్షియం ఉండటం వల్ల అందులో చిన్నతనంలో కాల్షియం అనేది చాలా అవసరం అమ్మా మినరల్స్ ఓన్లీ కాల్షియమే కాదు అన్ని రకాల మినరల్స్ చాలా అవసరం చిన్నతనంలో ఏం చేస్తున్నారంటే ఇప్పుడు రకరకాల పౌడర్లు వచ్చేసినాయి అమ్మ కంపెనీలు అమ్మే పౌడర్లు ఎన్నో రకాల పౌడర్లు వచ్చేసినాయి ఆ పౌడర్స్ వాడుతున్నారు అవి నిలవ ఉన్నాయమ్మా ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్నాయి ఉంటాయి ఆరు నెలలు సంవత్సరం మూడు నెలలు ఇలాగ పూర్వం ఏం చేసేవారంటే అప్పటికప్పుడు అన్ని రకాలు కలిపి పప్పులు పెసరపప్పు మినపప్పు కందిపప్పు ఇలాంటివి కొద్దిగా లైట్గా వేపించి పౌడర్లు చేసి కానీ అన్ని తలవకాస్త వేసి కానీ ఒక అత్యవసరానం లేక వండటం లేకపోతే ఈ పౌడర్ని ఉడకబెట్టి అందులో అన్నం కలిపి చెయ్యి తడిసిపోయేటంత నూనె నెయ్యి నెయ్యి కలిపి కానీ ఆ పిల్లలకి పెట్టడం గోరుమొద్దలు అనేది ఉండేదమ్మ మేగడ కలిపి ఇవన్నీ కూడా హైలీ మినరల్లో మంచి హై ప్రోటీన్ విటమిన్స్ తోడు కౌ కూడినపు ఫుడ్ అమ్మా అది అప్పట్లో పెట్టేది ఇప్పుడు అవి ఏం పెట్టట్లా రకరకాల ఫుడ్స్ వచ్చేసినాయి అమ్మా ఇవి కూడా ఉపయోగపడుతున్నాయి బాగానే ఉపయోగపడుతున్నాయి పిల్లల గ్రోత్లో కానీ ఇంకోటి కానీ అక్కడ అసలు ఫలితం లేదని నేను చెప్పట్లేదమ్మా కానీ అది న్యాచురల్గా వచ్చినాయి ఏమో కొంచెం ఉండటానికి ప్రిజర్వేటివ్స్ అని ఇంకోటని అని ఇవన్నీ కలపడానికి ఏదైతే అవసరమో అయ్యే ఆ సెల్స్ని విడదీసి ఏదైతే ఒక ఒక ఇంగ్రీడియంట్ ఉందమ్మా అందులో హ్యూమన్ బాడీకి ఏది ఉపయోగపడుతుందని ఆ సెల్ మ్యాప్ నిడదీసి జీన్ మ్యాప్ ఆ సెల్ని తీసుకుని దాన్ని ఇందులో కలపడం వల్ల ఫైబర్ అనేది నష్టం ఫైబర్ కంటెంట్ ఉంటే త్వరగా అయిపోతుంది అవును ప్లస్ ఈ ఫైబర్ లేకపోవడం వల్ల ఏమవుతుందంటే అంటే క్లీన్ అవడం అనేది తగ్గుతుంది అదేవిధంగా ఈ డెఫిషన్సీ ఉన్న ఆహారాలు అంటే ఏ అయితే కావాలో అవి తినకుండా అనేక రకాలు కొత్త రకం ఫుడ్స్ వచ్చేసినాయమ్మా ఈ ఫుడ్స్ తినడం వల్ల పూర్వం అటుకులు ఉండేవి ఇప్పుడు ఏయో అంటున్నారు కెల్లాగ్స్ అంటారు ఏయో అంటారు కదమ్మా ఫ్లేక్స్ అంటారు కాన్ ఫ్లేక్స్ అని ఆ ఫ్లేక్స్ అని ఫ్లేక్స్ అని ఏ కల్పిస్తున్నారు అలా కాకుండా పూర్వం ఏం చేసేవారంటే ఈ నెయ్యి ఎప్పుడైతే చక్కని మేగడ నెయ్య పెసరపప్పు కందిపప్పు ఇవన్నీ అందులో ఉండేయో అద్భుతమైన ప్రోటీన్ విటమిన్ ఆహారంలో వండుతా అదేవిధంగా ఈ సైకిళ్ళని సైకిల్ తొక్కేవారు తప్ప స్కూటర్లు లేకపోతే కార్లు ఇలాంటివి లేవు ఇవాళ ఒక టూ హండ్రెడ్ మీటర్స్ వెళ్ళాలన్నా బండి తీస్తున్నారు పూర్వం వాళ్ళు టూ హండ్రెడ్ మీటర్స్ కాదు ఫైవ్ కిలోమీటర్స్ టెన్ కిలోమీటర్స్ ఇలా నడిచేవారు కష్టం అనేది ఎక్కువ ఉండేదమ్మా పూరం ఆ కష్టపడడం వల్ల ఆహారం ఏ సీజన్లో వచ్చి ఆ సీజను కల్మర్షం లేని ఆహారం ఏదైతే ఈ కెమికల్స్ పురుగు మందులు ఎరువులు లేని ఆహారం తిన్నారో అది భూమిలో కూడా అద్భుతమైన శక్తి ఉండేదమ్మ ఎందుకంటే ఆవు కానీ దోళ్ల పెంటలు కానీ ఇలాంటియే బలం కోసం పంట పండించడం కోసం పొలాల్లో వాడేవారు ఇప్పుడు అనేక రకాల కెమికల్స్ వాడేస్తున్నారు ఆ కెమికల్స్ ఆహారంలోకి వచ్చేసి ఆ కెమికల్స్ వల్ల మన ఆరోగ్యాలు పాడైపోతున్నాయి ఎముకలు అనేవి తొందరగా వీక్ అయిపోతున్నాయి ఎముకల్లో గట్టిదనం ఉండట్లేదమ్మా అదే విధంగా స్వీట్ కార్న్ చాలా ప్రమాదం అమ్మా బ్రాయిలర్ చాలా ప్రమాదం ఇవన్నీ కూడా గ్రోత్ ప్రమోట్స్ ఉన్నాయి ఇవన్నీ కూడా ఈ తినటం వల్ల ఏమవుతుంది మనుషులైతే మంచి హైట్ అవుతున్నారు చూడడానికి బాగానే ఉంటున్నారు ఒక నాలుగు అడుగుల నుంచి కిందకి దూగితే కాళ్ళు విరిగిపోతున్నాయి బలం లేదు బలం లేక ఎముకల్లో గట్టిదనం లేదు మేము ఇరవై అడుగుల నుంచి చాలా ఈజీగా దూకేవాళ్ళం గంతులు వేసేవాళ్ళం చెట్లు ఎక్కి చెట్టు మీద నుంచి దూకేసేవాళ్ళం గోడల మించి దూకి వాళ్ళం అప్పుడు గోడలు కూడా పదేసి అడుగులు ఉండే ఇప్పుడు పది అడుగులు అక్కర్లేదు ఐదు ఐదారు అడుగుల నుంచి కిందకు దూకినా వెంటనే కాళ్ళు ఇరిగిపోవడం ఎముకలు తప్పుకోవడము జరుగుతుంది ఒకటి జరుగుతుంది స్లిప్ అయితే చాలు బోన్ ఫ్రాక్చర్ అయిపోతుంది బోన్ ఫ్రాక్చర్ అయిపోతుంది చాలా దారుణంగా అన్నాడు మల్టిపుల్ ఫ్రాక్చర్స్ అయిపోతున్నాయి ఒకటి రెండు కూడా కాదు ఒకటి కాదు అప్పట్లో ఎవరికి తిరిగే కాదు ఓ మాదిరి దెబ్బ తగిలిన ఏదో కాపడం పెట్టేసుకుని ఆ ఏ ఒక కట్టు కట్టుకట్టుకుని తిరిగేసేవారు తగ్గిపోయి అంటే హీలింగ్ కెపాసిటీ కూడా అంత ఎక్కువ ఉండేదన్నమా గట్టిదనం అనేది ఉండేది అలాగే ఈ వాత వ్యాధులు అని అప్పుడు ఉన్నాయి ఎప్పుడు ఉన్నాయమ్మా కొంత కొన్ని కొంతమంది ఏమో ఎనభై నాలుగు వాతాలు అంటారు కొంతమంది ఎనభై వాతాలు అంటారు అమ్మా ఈ వాతాల్లో అనేక రకాల వాతాలు అమ్మా అందులోనే మీరు అడిగినట్టుగా కేళ్ళ వాతం అని దాని రొంకరెడ్డిస్ అంటారు లేకపోతే ఆస్తియో అని ఇంకోటి అని లేకపోతే ఎముకలు మెత్తబడిపోయినాయి ఆస్తియ పూర్వ ఏమవుతుందమ్మా ఎముకలు మెత్తబడిపోతాయి నడుస్తూ నడుస్తూ ఉండగా ఇరిగిపోతాయి ఎముకలు ఈ విధమైన అనేక రకాల ప్రాబ్లమ్స్ వస్తున్నాయమ్మా ఈ పూరం కూడా ఉండేవి కానీ చాలా తక్కువ పర్సంటేజ్లు ఉండే పూర్వం అసలు ఏమీ లేవు ఇప్పుడు కొత్తగానే వచ్చినాయి అని నేను చెప్పట్లేదమ్మా పూరం కూడా ఇవన్నీ ఉండేవి కానీ ఇప్పుడు ఏమవుతుందంటే తొందరగా ఎఫెక్ట్ అయిపోతుంది మీరు అడిగినట్టుగా క్వశ్చన్లో అరవై ఏళ్ళు యాభై ఏళ్ళు దాటిన వాళ్ళకి ఏళ్ళ అంటే ఓకే అనుకున్నాడు ఇప్పుడు కొన్ని మాకు కేసెస్ వస్తాయంటే అమ్మా పదిహేడు పద్దెనిమిది ఏళ్ళకే అసలు నన్ను పడుకునేవట్లేదండి కూర్చొనివ్వట్లేదు నాకు నడు నింపన వస్తారు ఒకళ్ళు మెల్ల నొప్పని వస్తారు ఒకళ్ళ చేతుల నొప్పలనే వస్తారు ఎందుకంటే ఎక్సర్సైజ్ లేకపోవడం ఒకటి అమ్మా ఎండలో తిరక్కపోవడం సుఖపడిపోవడం మనిషి అసలు పది అడుగులు వేయాలన్నా బండి తీయటం వెళ్ళడం పూర్వం రైతులు నడిచి తప్పు పొలం వెళ్ళిపోవరు కాదమ్మా ఆ తర్వాత సైకిళ్ళు వచ్చినాయి ఇప్పుడు బొళ్ళు చేను చేనుగట్టుకు బండి పోవాలి అక్కడ దిగుతున్నారు కాసేపు పని చేసుకుంటున్నారు వస్తున్నారు అంతే తప్ప నడిచి వెళ్ళడం అనేది కానీ ఆ తెల్లారుజాన్లు వేసి బయటికి వెళ్ళడం మంచి ఆక్సిజన్ పీల్చుకోవడం ఏమీ లేవమ్మా వీటి వల్ల కూడా చాలా విపరీతమైన జబ్బులు వస్తున్నాయి అందుకేం చేయాలంటే చిన్నప్పటి నుంచి పిల్లలకి ఏం చేయాలి మనం మనం పూర్వకాలంలో ఏ ఆహారం తినేవాళ్ళము ఆ ఆహారం అలవాటులోకి వెళ్ళి పాలు అనేది కంపల్సరీగా తాగాలమ్మా ఇప్పుడు చాలా మంది పాలు తాగొద్దు పంచదార తినద్దు ఏ కారణాలు చెప్తున్నారు పాలు తాగొద్దని ఎందుకు చెప్తున్నారమ్మా డాక్టర్ల దగ్గరికి వెళ్తే ఈ బోన్ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్తే వాళ్ళు అంటారు మీకు యాభై వేళ్ళు వచ్చినాయి కాల్షియం డెఫిషియన్సీ వస్తుంది ఉదయం ఒక గ్లాసు సాయంత్రం ఒక గ్లాసు పాలు తాగండి కంపల్సరీగానే వాళ్ళు చెప్తున్నారు కొంతమంది పాలు తాగొద్దని చెప్తున్నారు అంటే ఎవరికి తోచింది వాళ్ళు చెప్తున్నారమ్మా నా సలహా అయితే తాగొచ్చు అమ్మ పాలు ఎందుకంటే దాంట్లో మంచి కాల్షియం ఉంది అనేక రకాల మినరల్స్ అన్నీ ఉంటాయి కాబట్టి తాగొచ్చు అందులో ఆవు పాలు నెంబర్ వన్ అమ్మ తప్పకపోతే మిగిలిన గేదె పాలు అనే ఏమీ తాగాలి ఆవు పాలు అయితే మట్టికి అద్భుతంగా పనిచేస్తాయమ్మ ఎందుకంటే ఆవు భూమి నుంచి వచ్చే గడ్డి తిన్న దాంట్లోంచి అబ్జర్వ్ చేసుకోవాలి కాకుండా కాస్మిక్ ఎనర్జీ ఏదైతే ఈ మాగ్నెటిక్ ఫీల్డ్స్ ఉన్నాయో ఈ సృష్టిలో కాస్మిక్ ఎనర్జీ యూనివర్సల్ ఎనర్జీ అంటమ్మా ఆ ఎనర్జీ ఏదైతే ఉందో ప్రకృతిలో ఆ ఎనర్జీని మోపురం ద్వారా బాడీకి ఇస్తుందమ్మా అబ్జార్బ్ చేసుకుని అప్పుడు ఏమవుతుందంటే ఆవు యొక్క పాలలో ఎక్స్ట్రా శక్తులు మనకి అనేక రకాల మెడిసినల్ వాల్యూస్ వస్తాయి ఆ శక్తిని అబ్జార్బ్ చేసుకుని మనకి ఇవ్వడం వల్ల అందుకు ఆవు పాలు తాగడం అనేది ఎంతో ఇంపార్టెంట్ అమ్మా ఎంతో కంపల్సరీగా పాటితే కనుక అసలు మనిషి జబ్బు నుంచి చాలా నుంచి తప్పుకోవడానికి అవకాశం ఉంది ఈ కీళ్ళ వ్యాధులు ఇలాంటి వాటి మీద ఆవు ఆవునయ్య అనేది అద్భుతంగా పనిచేస్తున్నామ్మా అదేవిధంగా అనేక రకాల మందులు ఉన్నాయమ్మ ఇందులో గుగ్గులం కలిపిన మందులు వాడతారు వావిలా కలిపిన మందులు వాడతారు అనేక రకాలు చాలా రకాలు ఉన్నాయమ్మ వాత వ్యాధుల్లో ఎక్కువ ఆయుర్వేదంలో ఎక్కువ వ్యాధులు ఉన్నాయి వాత వ్యాధులు ఉన్నమ్మా జ్వరాలు జ్వరాలు ఒక రెండు వందల యాభై మూడు వందల రకాలు ఉంటాయి అమ్మ ఆయుర్వేదంలో అందుకు ప్రతి ఆయుర్వేద పుస్తకంలో జ్వరం గురించి రాసిన తర్వాతే మిగిలిన జబ్బుల గురించి రాస్తారమ్మా ఎందుకంటే ఈ జ్వరాలే అనేక రకాల వ్యాధులకు కారణం అవుతాయి హార్ట్ అటాక్ కానీ హార్ట్లో హోల్కి కానీ లేకపోతే బ్లాకేజెస్ కానీ సింటమ్ లాగా వస్తుంది అసలు హై ఫీవర్ వచ్చినప్పుడు అనేక రకాల సైడ్ ఎఫెక్ట్లు బాడీలో అమ్మా ఈ జ్వరాల్లో ఎముకల్లోకి వెళ్ళి జ్వరాలు ఉంటాయమ్మా అదేవిధంగా ఎముకల లోపల మజ్జా అంటాం మనం బోన్ మ్యారో అంట ఆ బోన్ మ్యారోలో ఉన్న సెల్స్ ఏ అయితే ఉన్నాయో ఆ సెల్స్ ఫీవర్ ఉంటుంది అది మీకు హోమి దీంట్లో దొరకదు థర్మోమీటర్లో బాడీ హీట్ గా కూడా ఉండదు కానీ అక్కడ ఫీవర్ ఉండేట్లని తినేస్తా తినేస్తాం అటువంటి ఫీవర్స్ వల్లే ఈ క్యాన్సర్స్ కానీ ఆటో ఇమ్యూన్ ప్రాబ్లమ్స్ కానీ ఇవన్నీ రావడానికి కారణం అమ్మ అందుకు ఈ ఏ అయితే ఎముకల నొప్పులు ఉన్నాయో కీళ్ళ నొప్పులు నరాల నొప్పులు మజిల్స్ నొప్పులు ఈ నరాలు మజిల్సిన నొప్పులు కూడా ఈ నొప్పులు ఉన్న వాళ్ళు ఏమంటారు అంటే మాకు ఎముకలు నొప్పులు అయినా చెప్తూ ఉంటారు వాడికి అర్థం అవుతుంది మేము అడిగి అడిగితే కానీ ఆ విధంగా అడిగిన తర్వాత వాళ్ళు చెప్పిన తర్వాతే వాళ్ళ లక్షణాలను బట్టి అనేక రకాల మందులు తయారు చేసి ఇవ్వటం జరుగుతుంది మా ఆయుర్వేదంలో ఆహారంలో ఏం చేయాలంటే ఈ పాలు ఎక్కువ తీసుకోవడం నువ్వులు చిమ్మిల్ లాంటివి తినటం అలాగే మినువులు వేపించుకుని సున్నున్నులు లాంటివి తినటం ఇటువంటి చాలా బలమైన అమ్మ ఎముకలు గట్టిపడాలి అంటే నువ్వుల సిమ్మిలు చాలా అద్భుతంగా పనిచేస్తుంది అమ్మ అదేవిధంగా పాలు పనిచేస్తాయి పాలకూర పనిచేస్తుంది ఇలాగ ఏదైతే కాల్షియం ఎక్కువ ఉంది ఏదైతే మినరల్స్ ఎక్కువ ఉన్నాయి ఈ మినరల్స్ ఎక్కువ ఉన్నాయి మసాలా దినుసుల్లో కూడా ఎక్కువ ఉంటాయి అమ్మా ఏది జాజికాయ జాజి పువ్వు జాబ్ర జాపత్రి లవంగాలు ఈ నాలుగాట్లలో అనేక రకాల మెటల్స్ ఉంటాయమ్మా ఈ నాలుగు కూడా వేపించుకుని మనం మసాలాల కింద కలుపుకుని తినటం వల్ల కూడా బోన్స్ గట్టి పడతాయి అందరూ అనుకుంటారంటే ఎక్కువ మసాలా ప్రమాదం వేడైపోతుంది వేడైపోంది మసాలా తినకూడదు మసాలా తిను తినకూడదు అంటారు కానీ అవన్నీ అద్భుతమైన మెడిసిన్స్ అమ్మ మీకు లవంగాల గురించి మూడు నాలుగు పేజీలు ఉంది యాలక్కాయలు గురించి ఉంది జాపత్రి జాజికాయ దాల్చిన చెక్క ఇవన్నీ కూడా అనేక రకాలుగా మీకు ఉపయోగపడతాయి అమ్మ చేత ఇలాంటి హెర్బ్స్ తింటాం మనం ఏదైతే పూర్వకాలం మనం వాడుకునే వాళ్ళమో ఆ రకమైన ఫుడ్స్ తీసుకుంటే అమ్మ ఎముకలు గట్టిగా ఉంటాయి అలాగే యోగా కానీ లేకపోతే ఎక్సర్సైజ్ కానీ కంపల్సరీ అమ్మ అవి చేసినప్పుడు ఈ నొప్పుల నుంచి విముక్తి చాలా బాగా దొరుకుతుంది సరైన ఫుడ్డు వ్యాయామం వ్యాయామం ఈ రెండు జాగ్రత్తగా పాటించమ్మా మంచి మందులు వాడుకుంటే ఈ ఏదైతే కీళ్ళ వ్యాధులు ఆటో ఇమ్యూన్ ప్రాబ్లమ్స్ అంటే మీరు అడిగారు కదా కేళ్ళవాత అని దాన్ని రోమటైడ్ ఆధ్రైటిస్ అంటారు ఆస్తి ఇవన్నీ కూడా ఆటో ఇమ్యూన్ ప్రాబ్లమ్స్ అమ్మా వాటికి మందులు లేవని చెప్తారు జీవితాంతం ఏదో బిళ్ళమింగ పెయిన్కి చెప్తారు అలా కాకుండా రూట్లో నుంచి తీసేయటానికి అవకాశం ఉందమ్మా దిహేజ్ ఉత్తిక తగ్గించడానికి కూడా అద్భుతమైన అవకాశాలు హోమియోపతిలో ఉన్నాయి సిద్ధాలు ఉన్నాయి ఆయుర్వేదంలో ఉన్నాయి యునానిలో ఉన్నాయి ఏది ఇవన్నీ కూడా ప్రకృతి సిద్ధమైన ఆయుర్వేద వైద్య విధానాలు కాదమ్మా అలాగే వేల సంవత్సరాల నుంచి వచ్చిన వైద్య విధానాలు ఇది ఋషులు యోగులు తయారు చేసిన సిస్టమ్ కాబట్టి వాళ్ళకి అన్నీ తెలుస్తాయి కాబట్టి దాన్ని మనం వాడుకుంటే కనుక ఈ వాత వ్యాధులు బ్రహ్మాండంగా తగ్గుతాయి ఓకే అది థ్యాంక్ యూ సో మచ్ సార్ నమస్తే అమ్మా